హాయ్ దోస్తులు, welcome back to my channel. So first time ఎవరైతే ఛానల్ వాచ్ చేస్తున్నారో ఈ వీడియోస్ చూడండి, నచ్చితే ఇలా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఫస్ట్ టిప్ వచ్చేసి మనమైతే పసుపు కుంకుమ పూజ కోసం మనం ఎక్కువగానే తెచ్చిపెట్టుకుంటూ ఉంటాము. అవైతే పురుగు పట్టకుండా ఉండాలంటే అవి స్టోర్ చేసిన డబ్బాలలో అయితే 2 కర్పూరం బిళ్ళలు అయితే వేసి ఉంచండి, పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటాయి. ఇంకా సెకండ్ టిప్ వచ్చేసి నెయిల్ పాలిష్ అయితే గడ్డగట్టినట్టుగా అయిపోతే కనుక మన ఇంట్లో అయితే పర్ఫ్యూమ్ బాటిల్స్ ఉంటాయి కదా, అది తీసుకొని నెయిల్ పాలిష్లో అయితే స్ప్రే చేయండి. ఒక 2 టైమ్స్ అలా స్ప్రే చేసి ఒక 2-3 సెకండ్స్ అట్లా వదిలేసినాక తర్వాత తీస్తే కొత్త దానిలాగా ఉంటుంది నెయిల్ పాలిష్, ప్లస్ పర్ఫ్యూమ్ వాసన కూడా వస్తుంది, చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. నా టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. సో నెక్స్ట్ టిప్ తెలుసుకునే ముందు అయితే మన ఛానల్కి అయితే 7000 సబ్స్క్రైబర్స్ అయితే క్రాస్ చేసినాము. అందరికీ thank you so much. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో, ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో అందరికీ thank you so much. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా థర్డ్ టిప్ వచ్చేసి ఇప్పుడు సమ్మర్ కాబట్టి పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ అవి అయితే ఎక్కువగానే ఉంటాయి. అయితే 1 గ్రామ్ గోల్డ్ ఆర్నమెంట్స్ అయితే వేసుకున్నప్పుడు చెమటకైతే అవి కలర్ అయితే చేంజ్ అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే అవి కొన్నప్పుడు అయితే మనకి జిప్లో కవర్స్ వస్తూనే ఉంటాయి కదా, ఆ కవర్స్లో అయితే ఆ పాండ్స్ పౌడర్ అయితే వేసేసి ఆ తర్వాత కనుక వాటిని స్టోర్ చేసుకుంటే కనుక చెమటకి అవి ఖరాబ్ కాకుండా ఉంటాయి, అంటే కలర్ చేంజ్ అవ్వవు, ఎక్కువ రోజులు అయితే కొత్త వాటిలాగానే మెరుస్తూ ఉంటాయి. టిప్ అయితే డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది, ట్రై చేసి చూడండి. నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఇంట్లో అయితే కొబ్బరికాయలు కొడతానే ఉంటాం పూజ చేసుకున్నప్పుడు. ఇదైతే నేను నిన్ననే కొట్టిన కొబ్బరికాయ, ఇంకా కొంచెం పచ్చిగానే ఉంది. అయితే తడి లేకుండా మొత్తం అయితే ఏదైనా బట్ట పట్టి తుడిచేసుకొని ఆ తర్వాత ఇందులో అయితే సాల్ట్ చల్లేసుకొని ఆ ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటే కనుక మనకి 2-3 మంత్స్ వరకు అయినా కూడా ఫ్రెష్గానే ఉంటుంది కొబ్బరి. ట్రై చేసి చూడండి, నాకైతే వర్కౌట్ అయింది, మీకు కూడా డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. ఇలా అయితే మొత్తం సాల్ట్ పట్టించేసి ఆ తర్వాత అయితే డీప్ ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవాలా. టిప్ నచ్చుతుంది మీకు, నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి టొమాటోలు అయితే ఎక్కువ ఎక్కువ టొమాటోలు తీసుకున్నప్పుడు ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా నల్లగా అయిపోతూ ఉంటాయి. ఇలా నల్లగా అయిపోయిన వాటిని అయితే పక్కకు పెట్టేసి మంచిగా ఉన్న వాటి వరకు అయితే ఈ పైన ఉన్న ఈ ఎక్స్ట్రాస్ అయితే అవి తీసేసుకొని ఆ తర్వాత కొద్దిగా అయితే వంట నూనె కానీ పారాచూట్ ఆయిల్ కానీ ఏదైనా కూడా నూనె తీసుకొని అందులో కొద్దిగా పసుపు వేసి బాగా కలిపేసి ఈ స్టార్టింగ్స్ దగ్గర అయితే మనం రాసేస్తే కనుక రాసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బయట పెట్టుకున్నా కూడా ఎక్కువ రోజులైతే టమాటాలు ఖరాబ్ కాకుండా ఫ్రెష్గా ఉంటాయి. ట్రై చేసి చూడండి, ఎందుకంటే సమ్మర్ కాబట్టి త్వరగా ఖరాబ్ అయిపోతూ ఉంటాయి. ఖరాబ్ కాకుండా ఉండాలంటే కనుక ఈ టిప్ అయితే మీకు డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. ట్రై చేసి చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే మనము కుక్కర్ వాడుతున్నప్పుడు పప్పు కానీ రైస్ కానీ అందులో వేసినప్పుడు ఆ వాషర్ కొద్దిగా లూజ్గా ఉన్నా కూడా అందులో నుంచి పప్పు వాటర్ అంతా పొంగిపోయి స్టవ్ అంతా కూడా ఖరాబ్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే మనం కుక్కర్ మూత పెట్టడానికి ముందే వాషర్కి అయితే కొద్దిగా గోధుమ పిండిని అయితే అప్లై చేసుకుంటే ఆ తర్వాత పెట్టేస్తే కనుక అది వాటర్తో తీసుకొని బాగా స్టిక్ అయిపోతుంది కాబట్టి ఆ వాటర్ అనేది బయటికి రాదు. సో డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఈ రకంగా అయితే గోధుమ పిండిని అంతా అప్లై చేసి ఆ తర్వాత వాషర్ అయితే పెట్టేసుకోవాలి. ట్రై చేసి చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే మన ఇంట్లో ఉండే కోమ్స్ అవి అయితే నీట్గా అప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలనుకుంటే కనుక ఇలా అయితే ట్రై చేసి చూడండి. పాండ్స్ పౌడర్ని తీసుకొని కొద్దిగా కోమ్స్ మీద అప్లై చేసేసి పనికిరాని బ్రష్ ఏదైనా ఉంటే టూత్ బ్రష్ దాన్ని తీసుకొని అయితే ఇలా రబ్ చేస్తే కనుక డస్ట్ అంతా కూడా ఈజీగా వెళ్ళిపోతుంది. అట్లీస్ట్ వీక్లీ వన్స్ అన్నా కూడా కోమ్లను అయితే క్లీన్ చేసుకోవాలి, లేదంటే కనుక డాండ్రఫ్ ప్రాబ్లం వచ్చేస్తుంది. సో ట్రై చేసి చూడండి, ఎందుకంటే ఇట్లా ఫంక్షన్స్ పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి చాలామంది ఇళ్ళకి వస్తా పోతూ ఉంటారు. కోమ్స్ అవి అందరూ వాడినప్పుడు అవి మనం వాడితే డాండ్రఫ్ ప్రాబ్లం వచ్చేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే కనుక ఈ టిప్ అయితే మీకు డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి కుక్కర్ లోపల ఇలా ఉంటుంది కదా, హోల్స్ ఉంటాయి. ఆ హోల్స్లో అయితే పప్పు కానీ రైస్ కానీ వండినప్పుడు అన్నీ ఇరుకొని పోతూ ఉంటాయి. ఇలా కుక్కర్ మూత ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఆ వాచర్ దగ్గర అయితే ఏదన్నా సన్నని నీడిల్ అయితే తీసుకొని నీడిల్ కానీ పిన్ను కానీ తీసుకొని ఇలా బయటికి లోపలికి అంటా ఉంటే లోపల ఏమైనా డస్ట్ ఉంటే కనుక అంతా ఈజీగా వెళ్ళిపోతుంది. ఇలా అయితే వీక్లీ ట్వైస్ మనం చేస్తూ ఉండాలి. అలా చేస్తే కనుక కుక్కర్ అయితే రిపేర్ రాకుండా ఉంటుంది. ఒక్కొక్కసారి ప్రెషర్ ఎక్కువే పేలిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఇలాంటి చిన్న చిన్న పనులు అయితే మనం చేసుకుంటూ ఉండాలి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చాలా యూస్ఫుల్ టిప్ మీకు. మనము పచ్చడి బాటిల్స్ అయితే ఉంటాయి. కొన్ని బాటిల్స్లో అయితే మన చేయి కూడా లోపలికి పోదు, అంత చిన్నగా ఉంటాయి కదా బాటిల్స్. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఐస్ ఉంటుంది కదా మన ఇంట్లో, ఐస్ క్యూబ్స్ అయితే తీసుకొని ఆ బాటిల్లో వేసేసి క్యాప్ అయితే టైట్గా పెట్టి పైకి కిందికి ఊపుతూ ఉంటే కనుక లోపల ఐస్ అంతా కరిగిపోతే బాటిల్ అంతా కూడా నీట్గా అయిపోతుంది. మనం అస్సలు చేయి పెట్టాల్సిన అవసరం లేదు. చూడండి ఎంత బాగా నీట్గా అయిపోతుందో. చూడండి పచ్చడి అంతా కూడా వెళ్ళిపోయింది, చాలా నీట్గా అయిపోయింది బాటిల్ అయితే. ఇప్పుడు దీన్ని మనం నార్మల్గా సోప్ అట్లా వేసుకొని లోపల వాష్ చేసుకొని నార్మల్ వాటర్తో వాష్ చేస్తే మళ్ళీ నీట్గా అయిపోతాయి. టిప్ అయితే వర్కౌట్ అవుతుంది, ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే మనము చపాతీలు కానీ దోశలు కానీ వేసుకున్న తర్వాత ఆ పెంక అయితే చల్లారిపోవడానికి అయితే చాలా టైం పడుతుంది. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా టైం పడుతుంది చల్లగా అవటానికి. ఆ టైంలో ఏం చేస్తామంటే స్టవ్ ఆఫ్ చేసినాకనే ఆ పెంకు మీద అయితే మనం పేలాలు అయితే కొంటా ఉంటాం. మురుమురాలు అంటారు కదా, మురుమురాలు కొన్నప్పుడు అవి కొన్ని రోజులకే మెత్తగా అయిపోతూ ఉంటాయి. అలాంటి పేలాలు కనుక ఉంటే ఈ పెంకు మీద వేసేసుకుంటే ఆ వేడికి అయితే అవి మళ్ళీ క్రంచీగా అయిపోతాయి. మళ్ళీ కొన్నప్పుడు ఎట్లయితే క్రంచీ ఉంటాయో మళ్ళీ అలాగ అయిపోతాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ట్రై చేసిన వర్కౌట్ అయింది. టిప్స్ అన్నీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్.